గూడూరు పట్టణంలోని సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో Rotary West Club assistant governor Vasu Goud సహకారంతో వారి కుమార్తె కోడూరు అనిల జ్ఞాపకార్థం సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో వృద్ధులకు దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న క్లబ్ అధ్యక్షుడు నాసిన నాగులు మాట్లాడుతూ వాసు గౌడ్ కుమార్తె అనిల మృతి చాలా బాధాకరమన్నారు. వారి జ్ఞాపకార్థం సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. తమ క్లబ్ ద్వారా విరివిగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన వివరించారు. ఇంకా మరికొందరు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ రోటేరియన్లు ఎల్లసిరి గోపాల్ రెడ్డి, శ్రీకంఠి రామ్మోహన్ రావు, క్లబ్ ప్రతినిధులు బండి ధనుంజయ్ రెడ్డి, దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, తాళ్ళూరు శ్రీనివాసులు, రామ్మోహన్, ప్రాదర్తి ప్రసాద్, భుజగేంద్రరావు, బలరామిరెడ్డి, సేగు శ్రీనివాసులు, కందాటి రాఘవరెడ్డి, నిర్వాహకులు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
డీసెంట్గా దీన్ని, అంటే వృద్ధాశ్రమం అంటే ఏదో బోర్డు వేసుకొని ఏదో పేరు కోసం పేపర్లో వచ్చేటట్టు కాకుండా మా తెలిసినంత వరకు పద్ధతిగానే నడుపుతూ ఉన్నారు. మరి ఇక్కడ రోటరీ క్లబ్ వెస్ట్ మా ఇంకో సీనియర్ అసిస్టెంట్ గవర్నర్ వాసుగౌడ్ గారి నిజంగా అది బాధాకరమైన విషయం. వాళ్ళ అమ్మాయి చనిపోవటం, ఐదు నిమిషాల్లోనే ఆయన హాస్పిటల్కి తీసుకుపోయే లోపలనే చనిపోవటం జరిగింది. ఆమె ఈరోజు ఆమె జన్మదినం సందర్భంగా ఇక్కడ చిన్న కార్యక్రమం అయినా కూడా కొంత ఒక మానవత్వం ఉండే కార్యక్రమం. అంటే అందరం ముందు మన పక్కన వాడు వాళ్ళు బాగుండాలని అని అనుకునే మనస్తత్వం ఉంటే అందరూ కూడా బాగుంటారు. ఒక మంచి కార్యక్రమం. అది మరి వాసుగౌడ్ గారిని అభినందిస్తూ వారి కూతురు ఆ మృత ఆ మరణాన్ని కూడా తట్టుకునే
కోడూరు అనిల్ కోడూరు అనిల్.
కో కోడూరు అనిల మరి ఆ బాధను కూడా తట్టుకొని ఆయన ఈరోజు మీకు అందరికీ కూడా ఈరోజు ఈ ఈ వస్త్రాలు అయితేనేమి, ఈ భోజనాలు అయితే అరేంజ్ చేస్తున్న క్లబ్ తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అలాగే కళ్యాణమ్మ కూడా ఈ అవకాశాలు నేను ఈ మధ్యనే ప్ర ప్రగతి సేవా సంస్థ అనుకుంటాను, ఆ రోజు కూడా ఇక్కడ ఏదో కార్యక్రమం, మంచి కార్యక్రమాలు ఇవన్నీ కూడా దాతలు కరువు లేదు, ముందుకొచ్చిస్తూ ఉన్నారు. అన్ని వాడుకునే వాళ్ళు కూడా కావాలని చెప్పి మరొకసారి ప్రెసిడెంట్ రాబోయే అధ్యక్షులు విజయభాస్కర్ గారిని కూడా మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఆయనకు కూడా సూచన చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ ఆధ్వర్యంలో మా senior Rotarian Rotary District three one six zero assistant governor అయినటువంటి వాసుగౌడ్ గారి కుమార్తె పుట్టినరోజు ఈరోజు. దురదృష్టం ఏంటంటే ఆ పాప ఇటీవలే మరణించడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు పాప పుట్టినరోజు మొదటి చనిపోయిన తర్వాత వచ్చినటువంటి మొదటి జన్మదినాన మరి ఈరోజు సాయిరామ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ వృద్ధాశ్రమం అనాథాశ్రమం నందు వాళ్ళందరికీ కూడా బట్టలు అలాగే అందరికీ భోజన సౌకర్యం కల్పించాలని వాసు గౌడ్ గారు కోరటం, ఈ ఈ శరణాలయం నిర్వాహకురాలు కళ్యాణ్ గారిని కోరిన వెంటనే వారు ఇక్కడ ఏర్పాట్లన్నీ చేయటం, ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. ఇది కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే వాసుగౌడ్ గారు మా క్లబ్బులో చాలా సీనియర్, సీనియరే కాకుండా అంకిత భావంతో పనిచేసి మరి రోటరీ డిస్ట్రిక్ట్ లెవెల్లోకి వెళ్ళినటువంటి వ్యక్తి. వారు ఇటువంటి కార్యక్రమాన్ని ఒక మంచి శుభ సందర్భంలో చేయాల్సిన కార్యక్రమాన్ని కొంచెం ఇటువంటి వాతావరణంలో జరుపుకోవటం కొంచెం బాధ అయినప్పటికీ కూడా ఆ కార్యక్రమాన్ని పేదల ప్రజలందరికీ పనికొచ్చే విధంగా ఈరోజు అందరికీ కూడా చీరలు అలాగే లుంగీలు నైటీలు అన్నీ కూడా వాళ్ళకి పనికొచ్చే విధంగా ఆశ్రమ నిర్వాహకులు కళ్యాణ్ గారు కోరిన ప్రకారం మరి వాళ్ళందరికీ కూడా ఈ సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా రోటరీ పెద్దలు గోపాలరెడ్డి గారు, రామ్మోహన్ రావు గారు, ఇక్కడికి వచ్చినటువంటి పాస్ట్ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈరోజు ఆ మరి ఆ వాసుగౌడి కార్యక్రమం అంటే అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసారు. వాళ్ళందరికీ కూడా రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కళ్యాణ్ గారు ఇక్కడ ఏర్పాట్లన్నీ చేసి ఈ ఆశ్రమాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ వారికి అన్ని సౌకర్యాలు అందరినీ దాతలను అడిగి మరి అన్ని సమకూర్చుతున్నటువంటి కళ్యాణ్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి గౌరవ పెద్దల్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించి అలాగే ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ ఆశ్రమంలో వాసు గౌడ్ అరేంజ్ చేశారు మన చీరలు అయితే అందరికీ. నాకు ఈ వృద్ధాశ్రమంతో చాలాసార్లు నేను ఇక్కడికి వచ్చినాను. ఏదో వాళ్ళు ఏదో కొన్ని కోరితే కూడా అవి కూడా మేము ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు ఆమె ఫ్రిడ్జ్ ఏదైనా ఉంటే కావాలని అడిగింది. అది కూడా మా వీలైనంత వరకు చూస్తాను నేను. ఒక నెల రోజుల లోపల నీకు ఎవరో ఒకరి దగ్గర అరేంజ్ చేస్తాను. కాబట్టి నాకు తెలిసి ఆమె కళ్యాణి గారు, కళ్యాణి మనీ పేరు, ఆమె ఎంత సిన్సియర్గా చేస్తుందంటే డోనార్స్ ఒక మన అయిపోగానే వెంటనే కూడా మన ఫోను నెంబర్ తీసుకుని ఫోను కూడా వాట్సాప్ పెడుతూ ఉంటుంది. అంత సిన్సియర్ ఇది. కాబట్టి ఆమె ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతుంటుంది వృద్ధాశ్రమం. నాకు విచిత్రం ఏంటంటే ఈ వృద్ధాశ్రమంలో ఒకసారి నేను వచ్చాను, బాగా ఉన్నాడు అతను, బాగా బిజినెస్, ముగ్గురు కొడుకులు, ఆస్తి అంతా ఆమె పేరుతో ఉంది. ఆమె తీసుకొని వచ్చి ఇక్కడ చేర్పించారు. ఏ నేను వచ్చిన వాళ్ళు వచ్చారు. ఏరా వచ్చావంటే రైస్ బిజినెస్ మల్లికార్జున వాళ్ళ పిల్లకాయ ఏరా వచ్చాడు, మా అమ్మని చూడతారు అందరూ, మీరు ముగ్గురు పిల్లకాయలు ఉండి మా మీ అమ్మని ఎక్కడ ఏం చేయమంటాం, కోడళ్ళు చూడటం లేదు. అటువంటి దీనస్థితి అయిపోయింది ఇప్పుడు. అట్లా అయిపోయినారు కొడుకులు. ఒక విధంగా చెప్పాలంటే కొడుకులు తప్పు కోడళ్ళ తప్పు తెలియదు, కానీ నిజంగా కోడళ్ళు చెప్పారనుకోండి, కొడుకుగా ఇంకొక రూమ్ తీసుకో ముగ్గురు అంత ఆస్తున్నోళ్ళు. నేను ఆమె చెప్పా, ఒరే మీ అమ్మకి చెప్తాను నేను వేరే అనాథాశ్రమం దీనికి రాసేయమని కూడా అని కూడా చెప్పాను నేను వాడికి ఆ రోజు. పాప మధ్య చనిపోయినట్టుంది కదమ్మా, చనిపోయింది మధ్య చనిపోయింది. అట్లా తయారైపోయింది సమాజం. కాబట్టి మీరంతా అటువంటి కోవకు చెందిన వాళ్ళు పాపం బాగా ఆస్తుంటే కూడా చూడకుండా వచ్చేసి ఇది చేసి, మీకు ఈ మధ్యన ఒక న్యూస్ కూడా చూసుంటారు, ఆస్తి ఇవ్వలేదని కొడుకు తండ్రిని చంపేశాడు హైదరాబాద్ అనుకుంటా. అదే అదే అంతా అట్లా తయారైపోయింది సమాజం. కాబట్టి ఇక్కడ ఈ దీంట్లో ఆమెని మెచ్చుకోవాలా, నేను సిన్సియర్గా చేస్తున్నది. ఈ నిర్వాహకులను కూడా మెచ్చుకోవాలా, వాళ్ళకు ఆయుర ఆరోగ్యాలు మంచి ఇది కలిగించాలని నేను దేవుణ్ణి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మన రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన వాసు గౌడ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.